Khammam జిల్లా తల్లాడ మండల కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా అడిషనల్ కలెక్టర్ శ్రీజ పరిశీలించారు. ఈ సందర్భంగా కొనుగోలు కేంద్రంలో రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొనుగోలు కేంద్రాలకు రైతులు తెచ్చిన వరి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని కోరారు. రైతులకు ఇబ్బంది కలిగిస్తే అధికారులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఎలాంటి అనుమతులు లేకుండా పత్తి విక్రయాలు జరుపుతున్న వ్యాపారాలపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అనంతరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించి డాక్టర్ను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాలను సందర్శించి విద్యార్థులతో మధ్యాహ్న భోజన పథకం పరిశీలించి విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు పాల్గొన్నారు.
12 300-400 బండ్లు ఓన్లీ తల్లాడ ఏన్కూరు మండలాల పరిధిలో గ్రామాల వాళ్ళు పోతున్నారు మేడం.
250-300 ఉన్నాయి.
కింటాని 60 కేజీలు 50 కేజీలు చేయటం రిమోట్ ద్వారా కాటాలో.
అచ్చా, అవన్నీ తీసుకుపోయి ఏడికి అమ్మేస్తారు?
బిల్డింగ్ ఉంది మేడం, మూల మీద
ఊరికి ఊరి ఓపెన్ చేయొచ్చు.
అదే కంప్లీట్ చేశారు.
ఎవరో ఒకరు 10 మంది ఉంటే ఒకరు కాపలా ఉంటే
అది రోజుకొకళ్ళు.
అందుకే రాత్రి నుంచి ఉన్నాం, అనుమానం వచ్చి రాత్రి నుంచి ఉన్నాం. అయితే మన నుంచి ఏ అనుమానం లేదుగా ఇంట్లో పోయినాం అనమాట.
బఫర్ జోన్ ఫిక్స్ చేయొచ్చు మేడం, ఐబీ వాళ్ళు బఫర్ జోన్ ఫిక్స్ చేయొచ్చు.
సార్ అన్ని లిస్ట్ చేసుకుని చేస్తున్నారు. అది ఇంకా ఇంపార్టెంట్ ఉండొచ్చు మళ్ళీ అది ఏజెన్సీ ఏరియా కాబట్టి.
చాలా పాస్బుక్స్ అందులో ఒక 300 మెంబర్స్ ఉన్నారు సర్వే నెంబర్ పాస్బుక్ కావాల్సిన వాళ్ళు. అందుకని దాన్ని కొంచెం చూస్తున్నారు.
అది ఫినిష్ అయిన తర్వాత
బఫర్ జోన్ ఫిక్స్ చేస్తారు మేడం.
చెప్పడం కాదండి, అంటే జాయింట్ ఇన్స్పెక్షన్ చేయాలి.
డే గారు రావాలి.
వీళ్ళు ఇక్కడ వాళ్ళు అక్కడ
కొనుక్కొచ్చి తల్లా ఇక్కడ అమ్ముతారు.
వేరే మండల్స్
బిజినెస్ చేస్తున్నారు. అంటే మేడం ఇక్కడ ఎస్ఐ గారు వాళ్ళు ఫస్ట్లోనే మార్నింగ్ 3కి బయలుదేరుతారు. వాళ్ళు ఆపి ఆ కాటాలు చెక్ చేస్తే ఇక్కడే తెలిసిపోతుంది, అక్కడ దాకా భగవతి కాదు.
అచ్చా, ఈ రెండు మండలాల వాళ్ళని
మనం సెకండ్ తీసుకునేటప్పుడు ఇక సరిపోక మళ్ళీ స్టిచ్చింగ్ చేసి సెకండ్ టైం పైకి మెటీరియల్ వస్తుంది మేడం.
ఉంటాయా?
ఆ మెటీరియల్ని మనం తర్వాత ఇంకా రాలేదు, అది ఎవ్రీ సబ్జెక్ట్కి ఆ మెటీరియల్ ఇస్తారు. ఆ మెటీరియల్ మేము వాళ్ళని ప్రాక్టీస్ చేస్తాం.
మళ్ళీ ఆ మెటీరియల్తో 1కి వెళ్ళిపోతావా? 1కి వెళ్ళిపోతుందా?
సర్వే చేస్తున్నారు.
సార్ వాళ్ళు సర్వే చేస్తున్నారు. వెళ్తున్నారా మీరు సర్వేకి?
అరగంట దూరమేనా? నడిచి రావచ్చా?
10 రూపాయలు. రైతులు వాళ్ళు, రైతులు మాకు 10 రూపాయలు పెంచడం వల్ల ఏమైనా ఇబ్బంది అంటున్నారు. ఇబ్బంది ఏముంది మేడం, అన్ని వాళ్ళు ఇస్తారు మేడం. ఈ రైతులు కొంత కిరాయి.
అదే కుట్టడానికి ఇబ్బంది అయినప్పుడు మార్చుకున్నాం మేము దీంట్లో దాంట్లో.
ఓపెన్ చేయట్లేదు చాలా మంది. ఆ లోపల ఫంగస్, పాతది కొత్తది అన్ని పక్కన పెట్టేసి ఓపెన్ చేసి చూడండి. లేకపోతే 500, 1000 ఎన్నైతే వెనక్కి తీసుకోరు.